అచ్యుతాపురంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మరి దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నాం. మరి దీని మీద అందరూ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు, విచారం వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంఘటనా స్థలానికి వెళ్ళి మొత్తం కూడా పర్యవేక్షణ చేసి బాధితులకు కూడా మరి ఎక్కడ వాళ్ళకి నష్టపరిహారం ఇమ్మీడియట్గా ఇవ్వడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం, బాధితులను కూడా ప్రతి ఒక్కరిని కూడా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని పరామర్శించి ఒక ఆత్మస్థైర్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు కల్పించడం జరిగింది.
దుర్గా దుర్గా నేను మళ్ళీ చేస్తాను, ఒక్క నిమిషం చేస్తాను.
ఈరోజు ఉదయమే ఆల్రెడీ చెక్కులు కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంఘటన రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇవాళ అక్కడ కష్టాల్లో ఉండి ఇబ్బందుల్లో ఉండి వాళ్ళు ధైర్యం చెప్పాల్సింది పోయి భయభ్రాంతులు కలిగించే విధంగా మరి ఇవాళ ఈ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చాలా వింతగా ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. మీరు గతంలో జరిగినటువంటి సంఘటనలు మనం చూసాం రాష్ట్రంలో, కనీసం మీరు ఎప్పుడూ స్పందించినటువంటి సందర్భం లేదు. హుద్హుద్ తుఫాన్ వచ్చినా, తిత్లీ తుఫాన్లు వచ్చినా ఆ జిల్లాలో పర్యటిస్తూ అక్కడి నుంచి రెస్ట్ తీసుకుంటాకి వెళ్ళారు తప్ప మీరు ఏ రోజు బాధితులు కానీ ప్రజల గురించి కానీ పట్టించుకోవాలి. లాస్ట్ గవర్నమెంట్లో అనేక మంది మరి ప్రమాదాలు జరిగినా కనీసం స్పందన లేదు, కనీసం వాళ్ళకి నష్టపరిహారం ఇప్పి ఇప్పించినటువంటి సందర్భం కూడా లేదు. ఇవాళ ఏదో రాజకీయం చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇది ఎవరు కూడా హర్షించరు. ఇది చాలా, ఎందుకంటే రాష్ట్రానికి ఇది ఈ సంఘటన అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే స్పందించారు, అధికారులు పంపించారు, మంత్రులు పంపించారు, అందరినీ పర్యవేక్షించమని ఇమ్మీడియట్గా ఇండస్ట్రీస్ మినిస్టర్ గారిని, హోమ్ మినిస్టర్ గారిని, ఎవరైతే అక్కడ లేబర్ మినిస్టర్ గారిని అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి మొత్తం టోటల్ పర్యవేక్షించమని, జిల్లా కలెక్టర్ పర్యవేక్షించమని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మానిటర్ చేస్తే తప్పుదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఇది హర్షించం. ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మటుకి ఊరుకునే సమస్య లేదు. ఇవాళ మేము చిత్తశుద్ధిగా, ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. న్యాయ విచారణ చేపించి సంఘటన మీద విచారణ చేపిస్తాం. ఇవాళ మీరు ఫ్యాక్టరీస్ని ఇన్స్పెక్ట్ చేయాల్సినటువంటి అధికారుల్ని, సబ్జెక్ట్ లేని వాళ్ళని, డిప్యుటేషన్ చేసుకుని ఆల్ టోటల్ అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా డిప్యుటేషన్సే. కీలకమైనటువంటి వాళ్ళకి అర్హత లేకపోయినా తీసుకొచ్చి డిప్యుటేషన్ వాళ్ళందరూ అక్కడ కూర్చోపెట్టారు. వాళ్ళ ఇష్టారాజ్యంగా మీ అడుగులకు మడుగులు వచ్చే విధంగా వాళ్ళు చేయటం వల్ల ఇలాంటి తప్పిదాలు జరిగినాయి. గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. అందుకనే దీన్ని మొత్తం కూడా సరి చేస్తున్నాం. టోటల్ ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో గత ప్రభుత్వంలో డిప్యుటేషన్ మీద మీకు అడుగులకు మడుగులు వస్తారో అధికారులందరి మీద చర్యలు ఉంటాయి. మీలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించారో చూసాం. ఒక్క పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రాన్ని రాని వాళ్ళు ఐదు సంవత్సరాలు పారిపోయారు రాష్ట్రం నుంచి, అన్ని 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 రకాలుగా కూడా. ఇప్పుడే రాష్ట్రం వైపు చూస్తుంటే ఇలాంటి సంఘటనల్ని రాజకీయం చేసి లబ్ధి పొంది ఈ రాష్ట్రంలో భయభ్రాంతులు సృష్టించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తే మటుకి ప్రజలే ఊరుకోరని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తాం.